హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 9లో ఇంతవరకు జరిగిన ఎపిసోడ్స్లో ఎవరైతే మెరుగుపడ్డారో, ఎవరైతే వరస్ట్ అయ్యారో, ఎవరైతే తోపులా ఉండారో, ఇప్పుడు ఎవరైతే డూప్ అయిపోయారో, ఎవరైతే డూపులా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరైతే తోపుగా మారారో, అలాంటి విషయాలు కొన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా హోస్ట్ గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నానండి. హోస్ట్ వచ్చేసి నాగార్జున గారు. ఇంతవరకు నాగార్జున గారు చేసిన ఎపిసోడ్స్ అన్నిటిపైకి the number 1 episode అంటే లాస్ట్ ఎపిసోడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పైన ఆదివారం జరిగింది. చాలా చాలా ఆదివారం శనివారం జరిగింది. చాలా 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 సూపర్బ్గా హోస్టింగ్ చేశారండి నాగార్జున గారు అయితే. ఎవరికి కాజాలు తినిపించాలనో అలాగ ఎవరి వాళ్ళకి తినిపించారో, ఎవరిని మాటలు అనాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తామో వాళ్ళని బాగా మాట్లాడినారో, ఎవరైతే తప్పు చేశారని చెప్పేసి మనం ఊహించామో వాళ్ళని ఆటోమేటిక్గా వాళ్ళ గురించి తప్పు అని చెప్పి చెప్పడం అయితే చాలా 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 బాగా చెప్పారు. ముఖ్యంగా నాగార్జున గారి విషయం చెప్పాలంటే శ్రీజ గారిని కానీ ప్రియాని కానీ ఎలా దండించాలో అలా దండించారండి. వాళ్ళిద్దరూ కూడా అంతే చాలా ఓవర్ స్మార్ట్నెస్ అయితే ప్రదర్శించడం జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆ ఓవర్ స్మార్ట్నెస్ని కాస్త బ్రేక్ చేసే లెవెల్లో నాగార్జున గారు మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంట్రా అంటే బిగ్ బాస్ సీజన్ 9 ఇప్పుడు తెలుగు ఛానల్స్లో నెంబర్ 1 ఛానల్గా ఉంది అని చెప్పేసి అయితే నాగార్జున గారు చెప్పారు. దానికి ముఖ్యంగా ఫస్ట్ మా టీవీకి కంగ్రాచులేషన్స్ చెప్తూ తర్వాత ఎవరెవరు ఎలా ఎలా ఇంప్రూవ్ అయ్యారు, ఎవరెవరు ఇంప్రూవ్ అయిన వాళ్ళు డల్ అయ్యారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఇకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజానండి. తనుజ ఒకతే నాకు తెలిసినంత వరకు ఒక క్లాస్గా ఒక మీడియంగా అప్పుడు తనుజ వచ్చిన తక్షణం ఎలాంటి హోప్స్ ఎలాంటి హైప్ పెట్టుకున్నామో అలాంటి హోప్స్ అలాంటి హైప్లోనే వెళ్తూ ఉంది. కాకపోతే తన ఆట తీరు గురించి నాకు సార్ వచ్చేసి తప్పు పెట్టలేదు, కానీ నువ్వు ఎవరైనా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ సపోర్ట్ని తీసుకో, నువ్వు గెలవడం ఇంపార్టెంట్ అనేసి అయితే సజెస్ట్ చేయడం జరిగింది. అది నిజమేనండి. ఎందుకురా అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో మనం గెలుస్తాంలే అని చెప్పేసి అనుకునే సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు సపోర్ట్ అనేది ఉంటేనే గెలుపు అనేది వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఎవరైనా సపోర్ట్ ఇస్తామంటే తీసుకోవచ్చు చెప్పేసి నాగార్జున గారు చెప్పడం జరిగింది. అందుకు తనుజ గారు కూడా ఊ అనడం జరిగింది. హౌస్లో కూడా తన ప్రవర్తన మాత్రం ఎవరికీ ఇరిటేట్ అవ్వడం లేదండి. అటు హౌస్లో కానీ ఇటు ప్రేక్షకుల్లో కానీ తనుజ బిహేవియర్ వచ్చేసి అయ్యో ఏంటి ఇలా బిహేవ్ చేస్తూ ఉంది, ఏంటి ఇలా గేమ్ ఆడుతూ ఉంది అని చెప్పేసి అయితే అది ఆల్మోస్ట్ 90% జనాలకి ఎవరికి అనిపించడం లేదు. కాబట్టి తనుజ అభిమానులు హ్యాట్స్ ఆఫ్గా తనుజని ఆరాంగా ఖుషీగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చును. ఇంకా తనుజ ఇంప్రూవ్ చేసుకుంటుంది తన ఆట అనేసి అయితే నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇక రీతు చౌదరి విషయానికి వస్తే రీతు చౌదరి వచ్చేసి చాలా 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 డౌన్ఫాల్ అయిందండి. యాక్చువల్గా రీతు చౌదరి వస్తుంది అని చెప్పేసి అనుకున్న తక్షణం, రీతు వస్తుంది అని తక్షణమే అందరికీ కూడా ఒక కాస్త నెగిటివ్ ఫీలింగే ఉండింది. ఎందుకురా అంటే అవుట్ సైడు తన గురించి ఎలా ఎలా పోర్ట్రేట్ అయిందో విషయాలు అవంతా కూడా కొంచెం చాలా జనాలకు తెలుసు కాబట్టి అయ్యో రీతు ఇలా అని చెప్పేసి అయితే కొంతమంది అయితే అనుకున్నారు. అలా కాకుండా గేమ్ పరంగా చూద్దామని చెప్పేసి కొందరైతే అనుకున్నారు. ఫస్ట్లో వచ్చేసి రీతు ఆడిన తీరు, రీతు ఒక ఎవరైనా ఒక క్వశ్చన్ రైజ్ చేస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే గట్స్ కానీ అంతా చూసేసి ఓ ఇంప్రూవ్ అవుతుందేమో రీతు అనేసి అయితే ఖచ్చితంగా అనుకున్నాము. రీతు తనుజ హిమానియల్ బాండింగ్ చూస్తే కానీ అంత ఓ చాలా సెన్సిటివ్గా ఉంది, పర్వాలేదు బాగా ఇంప్రూవ్ అవుతుంది అనుకున్నాము. కాకపోతే ఈ 2-3 రోజులుగా రీతు ఆట తీరు చూస్తే మాత్రం అతి ఘోరంగా ఉందండి. తను గెలవాలని చెప్పేసి అవుటర్స్ని చాలా దారుణంగా ఇది చేయడము అలాంటివైతే జనాలకైతే అస్సలు లైక్ కాలేదు. కాబట్టి రీతు వచ్చేసి చాలా డౌన్ఫాల్ అయ్యింది అని చెప్పేసి చెప్పుకోవచ్చును. రీతునైతే ఒక లెక్కలో వేరే ఎవరైనా అకస్మాత్ నామినేట్ అయితే కన్నా రీతు ఎలిమినేట్ కూడా అవ్వచ్చు అనే పొజిషన్లో అయితే రీతు అయితే స్టాండింగ్లో ఉంది. ఇప్పుడు ఎలిమినేట్ అంటే కన్నా ఖచ్చితంగా ఎలిమినేట్ అనేసి కాదు, ఎలిమినేట్ అయ్యే అట్లా పొజిషన్ అంటే ఒక ఎలిమినేట్ ఇప్పుడు నామినేట్ ఒక నలుగురు ఐదుగురు అయ్యింటే కన్నా ఒక సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్లో ఉండొచ్చు రీతు, అంతేకాని చాలా హై ప్లాన్తో రీతు ఖచ్చితంగా లేదనేసి చెప్పుకోవచ్చును. తర్వాత రాముకైతే వచ్చి ఎక్సలెంట్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందండి. ఎందుకంటే తన పాటలు అనేది అందరికీ లైక్ అయింది, తన ప్రవర్తన కూడా అందరికీ లైక్ అయింది. నిన్న నాగ్ సార్ వచ్చేసి రాముని చాలా దండించారు, కానీ ఎంత దండించినా కానీ రాముకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ మాత్రం ఏమీ తక్కువ కాలేదండి. అలా అని చెప్పేసి రాము ఫ్యాన్స్ అయ్యో ఏంట్రా దండించారు, ఈయన ఓడిపోయి మళ్ళా గెలిచి మళ్ళా అలా అయింది కదా, తను గమ్మున ఉండిపోయింటాడు ఆ డాల్స్ రీతు ఎత్తుకుంటా ఉంటే, కాబట్టి మనకేమైనా ఫ్యాన్ ఫాలోయింగ్ తక్కువైందా అనేసి అనుకుంటే అది తప్పు. యాక్చువల్గా రాము మంచితనం, అయ్యో ఏమ్రా ఇంత మంచిగా ఉండాడు అని చెప్పేసి కొందరు అనుకున్నారు, కొందరు ఇలా చేయకపోయింటే బాగుండు అనుకున్నారు. కానీ రాము గురించి అయితే చెడ్డుగా ఎవరు అనుకోలేదు కాబట్టి రాము ఈ సూపర్ గేమర్. ఇక నాగార్జున గారు చెప్పారు కాబట్టి ఇంకా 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 రాము ఖచ్చితంగా ఇంప్రూవ్ అయ్యి చూపిస్తాడు, అది 100% కన్ఫర్మ్. ఇక సంజన గారు రాగానే స్టేజ్ పైన తన గురించి అంతా చెప్పడము, ఇలా ఉండడం ఇలా ఉండడము అనేది అంతా చేసి కొంతమందికి ఓ సంజన గారు ఏమో మంచి వాళ్ళేమో అనేసి అయితే అనిపించింది. తర్వాత తను వచ్చి ఒక వారంలో తన ప్రవర్తనలో ఆ గుడ్డు విషయం కావచ్చును, ఇంకా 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 చాలా విషయాలు ఉన్నాయి, అవంతా మళ్ళా మళ్ళీ చెప్పుకుంటే వీడియో లాగ్ అవుతుంది కాబట్టి చెప్పడం లేదు. ఆ విషయాలంతా తెలుసుకుంటూ ఒక వారం మాత్రము సంజన గారిని అందరూ కూడా చాలా అయ్యో ఏం ఇంత ఇరిటేట్ పర్సన్ ఈ అమ్మ, ఫస్ట్ ఈమెని ఎలిమినేట్ చేసేయాలి అనేంత కోపం అయితే వచ్చేసిందండి. ఫస్ట్ 4 డేస్లో అయితే సంజన గారికి ఓటింగ్ పరంగా ఏమీ లేదు అని చెప్పేసి లెక్కేసుకోవచ్చును. తర్వాత 3 రోజుల్లో బిగ్ బాస్ ఎప్పుడైతే సంజన గారిని పిలిపించి ఒక హైప్ క్రియేట్ చేశారో, మీరు చేసింది కరెక్ట్, మీ వెనకాల ఎవరు లేకపోయినా ఇలా అలా అని చెప్పి చెప్పారో, అప్పటి నుంచి ఒక లెవెల్ అయిపోయిందండి సంజన గారు. ఇప్పుడైతే మాత్రం సంజన గారి తీరు, ప్రవర్తన అంతా కూడా అందరికీ కూడా ఒక్కొక్కరికి బిగ్ బాస్ ఫ్యాన్స్ కూడా లైక్ అవ్వడం మొదలైంది సంజన గారు. సంజన గారు first place, second place, third place, fourth place రాకపోవచ్చునేమో కానీ ఆమె అంటే కూడా కాస్త జనాలకు కూడా ఇష్టం అనేది పెరిగిందండి. ఖచ్చితంగా ఇష్టం అనేది పెరిగింది. ఆమె ఏం చేసినా కానీ ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి అని చెప్పేసి అయితే తను భావించడం జరిగింది. తను అప్పుడైతే షాంపూ ఇష్యూలో అందరి దగ్గర గొడవలు పడి అలా చేసి అందరికీ కూడా ఇరిటేట్ అయిపోయింది. అటు బిగ్ బాస్ హౌస్లో కావచ్చు, ఇక్కడ అవుట్ సైడ్ కావచ్చు. కానీ ఇప్పుడైతే మాత్రము బిగ్ బాస్ హౌస్లోనూ తన గురించి ఎవరు అంతగా హర్ట్ అవ్వడం లేదు, అంతగా ఇరిటేట్ అవ్వడం లేదు. అలానే బిగ్ బాస్ అవుట్ సైడ్ ఉండే ప్రేక్షకులు కూడా తనని మామూలుగానే చూస్తున్నారు, కానీ ఎవరు హేట్ చేయడం లేదండి తనని. నాగార్జున గారి కన్వర్సేషన్లో కూడా తన ప్రవర్తన చూస్తుంటే మోస్ట్ ఎంటర్టైన్మెంట్గా ఒక మాదిరి ఒక స్మాల్ స్మైల్తో చూసేలాగా సంజన గారు అయితే ప్రవర్తన ఉంది. కాబట్టి ఇంకా కొద్ది రోజులు సంజన గారు రావచ్చును. అలానే అకస్మాత్ టాస్క్లు ఏదైనా పెడితే సంజన గారు ఏమన్నా బాగా ఏమన్నా ఆడితే గివప్ ఇవ్వకుండా, మొన్న గివప్ ఇచ్చారు కదా, అలా గివప్ ఇవ్వకుండా ఆడితే మాత్రం సంజన గారు కూడా కొన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో ట్రావెల్ చేయొచ్చు 100% అనేది నా ఒక ఒపీనియన్. తర్వాత సునీల్ శెట్టి గారు. సునీల్ శెట్టి గారి గురించి చెప్పాలనుకుంటే మాత్రం అండి సూపర్ అండి. ఫస్ట్లో తన వచ్చి 4 రోజులకి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో కానీ, ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కానీ సునీల్ శెట్టి గారిని ఇలా మేము చూస్తామనేసి అనుకోలేదు అనే విధంగా ఇండైరెక్ట్గా వేసేవాళ్ళండి. ఎందుకురా అంటే ఆయన చాలా సైలెంట్గా ఉన్నారండి. ఏమో ఒక బొమ్మ తెచ్చి అక్కడ పెట్టిన మాదిరి ఉండేవాళ్ళు. ఎవరితోనూ మాట్లాడరు, ఎవరితోనూ ఇచ్చేయరు, అంత సైలెంట్గా ఉండే వ్యక్తి ఇప్పుడు ఎలా మారారు అంటే సూపర్బ్ అని చెప్పొచ్చు అండి. ఆయన మాట తీరు, ఆయన క్వశ్చన్ ఎవరైనా సారీ చెప్తే ఆయన రివర్స్గా మాట్లాడడం కానీ అంత ఎక్సలెంట్ అండి. గేమ్ కూడా అంతే అంతే పర్ఫెక్ట్గా ఆయన ఇలా ఆడతారా అని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అలాగైతే సునీల్ శెట్టి గారు మారారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్టే సునీల్ శెట్టి గారిది ఒక సూపర్ జోనర్. ఏంట్రా అంటే కమెడియన్గా ఆయన వచ్చి చాలా ఒక మంచి పేరు తెచ్చుకున్నారండి. ఎందుకంటే ఏ కమెడియన్ అయినా సరే ఆ పోర్షన్ వీళ్ళకి, వీళ్ళ పోర్షన్ వాళ్ళకి ఇయ్యొచ్చును, అది ఎవరు నటించింటే వీళ్ళు కూడా చేసిండొచ్చు అనే ఊహ అయితే వస్తుంది. కానీ సునీల్ శెట్టి గారు చేసే విధానం మాత్రము, ఆయన వాయిస్ స్లాంగ్ మాత్రం ఎవరు మ్యాచ్ చేయడం కుదరదండి. అలాంటి వాయిస్, అలాంటి రూపం, అలాంటి ఇది ఉండే సునీల్ శెట్టి గారు చాలా ఫ్యాన్స్ని అయితే సొంతం చేసుకున్నారు. ఆ ఫ్యాన్స్ వచ్చేసి ఇప్పుడు సునీల్ శెట్టి గారు బిగ్ బాస్ హౌస్లోకి వస్తా అంటే ఎలానో ఎక్స్పెక్ట్ చేశారో, కానీ కాస్త డిసప్పాయింట్ అయ్యారు. ఇప్పుడైతే ఆ ఫ్యాన్స్తో పాటు మామూలు కామన్ ఆడియన్స్ కూడా సునీల్ శెట్టి గారిని ఇష్టపడటం ప్రారంభించారండి. ఎప్పుడైతే తను ఆ బాల్స్ కలెక్ట్ చేసే టాస్క్లో డిఫెన్స్ చేసుకునే విధానం కానీ, తర్వాత బిగ్ బాస్లో ఎలిమినేషన్ అప్పుడు డిఫెండ్ చేసుకునే విధానం కానీ, తర్వాత సంజన గారి మీద తను రైజ్ అయ్యే విధానం కానీ, నాగార్జున గారు తనని అడిగినప్పుడు తను సారీ యాక్సెప్ట్ చేయకుండా ప్రియాని మీరు నాకైతే ఓనర్ ఆఫ్ హౌస్ ఇస్తే గన నేను యాక్సెప్ట్ చేస్తానమ్మా సారీ అని చెప్పి చెప్పడం కానీ అవంతా వచ్చేసి చాలా బాగుండిందండి. చూడ్డానికి కూడా ఒక డిఫరెంట్ వేలో బిగ్ బాస్ వెళ్తుంది అనే మాదిరి అనిపించింది. కాబట్టి సుమన్ శెట్టి గారు వచ్చేసి ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంకా ఇంకా ఇంప్రూవ్ అయ్యి టాప్ 5 పొజిషన్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది. ఇక భరణి గారు వచ్చేసి రాగా రాగానే ఆయన లాకెట్ తేవడము, వెళ్ళడము అలాంటి కాస్త డిఫరెంట్ వేలో భరణి గారిని అయితే మనం చూడడం జరిగింది. భరణి గారిని ఎంత రౌడీగా మనం చూసినా కానీ ఆయనలోని పట్టుదల ఎంతరా ఉంది అని చెప్పేసి ఫస్ట్ టైం యూత్ అయినటువంటి డిమాండ్ పవన్ జత్లో ఆయన పుషప్స్ చేసినప్పుడే మనకైతే అర్థమైంది. కాకపోతే భరణి గారు ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి ఆయనది టీజర్ చూసిన తక్షణమే ఓ ఆయన చాలా మంచి వాళ్ళు కానీ రౌడీగా నటిస్తున్నారు అని చెప్పేసి మనకైతే అర్థమైంది. తర్వాత బిగ్ బాస్ హౌస్లో వెళ్ళగానే వాళ్ళకందరికీ కూడా మీకు ఎటువంటి సహాయం కావాల్సిన ఇండస్ట్రీలో నాకు తెలిసిన వాళ్ళతో నేను చేస్తాను అని చెప్పేసి చెప్పడము, మళ్ళా ఆయన ప్రవర్తించే తీరు అంతా వచ్చేసి భరణి గారికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా పెరిగిందే కానీ అస్సలు తగ్గలేదనే విషయం మాత్రం అందరూ గమనించుకోవాలా. మళ్ళీ భరణి గారు ఆట తీరు కూడా అంతే, చాలా అంత ఏజ్లో కూడా ఆయన వచ్చేసి యూతర్స్ దగ్గర కూడా చాలా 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 బాగా ఆడుతున్నారండి. కాబట్టి భరణి గారి హైప్ కూడా చాలా ఒక లెవెల్లో పెరిగింది. ఆయన్ని డౌన్ఫాల్ చేయాలంటే మాత్రం చాలా చాలా కష్టం ఉంది. ఖచ్చితంగా 100% చెప్తా ఉన్నాను, భరణి గారు మాత్రం టాప్ 5లో ఒకరుగా నిలవడం అంటూ 100% గ్యారంటీ. భరణి గారు నిలుస్తారు, నిలిచి చూపిస్తారు. చూసుకున్న కావాలంటే మీరు కూడా ఖచ్చితంగా చెప్తారు. ఇక కామనర్స్ విషయానికి వస్తే హరీష్ గారు ఫస్ట్లో అందరికీ చాలా ఇరిటేట్ చేసేసారండి. ఎంత ఇరిటేట్ చేశారా అంటే అబ్బా ఫస్ట్ ఇతను వెళ్ళిపోతే చాలు అనే లెవెల్లో ఇరిటేట్ చేశారు. తర్వాత కూడా బిగ్ బాస్ చెప్పి నాగార్జున గారు చెప్పినా తను వినకుండా ఉండడము, అలా ఇలా అనడము అదంతా వచ్చేసి నాకైతే అసలు నచ్చలేదు. తర్వాత ఇప్పుడు వాళ్ళ ఆవిడ చెప్పింది అని చెప్పేసి నాగార్జున గారు చెప్పిన తర్వాత ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యారు హరీష్ గారు అనేసి అయితే చెప్పొచ్చండి. ఆ తనందుకు తనే ఏమైనా చేసి స్టాండ్ అయ్యారండి. నేను ఇంప్రూవ్ కావాలి అని చెప్పేసి తన భార్య చెప్పిన మాటలు విన్నాక ఎలాగో అలాగా తను ఇంప్రూవ్ అయ్యారు. మనకు కూడా చూడ్డానికి ఒక ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కాబట్టి మనం యాక్సెప్ట్ చేయొచ్చును. హరీష్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కాస్త ఊపిరి పీల్చుకోవచ్చు, ఓ ఇంకా కొద్ది రోజులు హరీష్ గారు ఉంటారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చును. మనీష్ గారు, మర్యాద మనీష్ గారు ఆల్రెడీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఆయన గురించి మాట్లాడుకోవడం ఎందుకు అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. దాని కాబట్టి ఆయన నిన్ననే వెళ్ళారు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవడం ఏమొద్దు. తరువాత ఇకపోతే పవన్ వచ్చేసి అన్నిటిలోనూ బాగానే ఉన్నాడనేది నాకైతే ఒక అభిప్రాయం అండి. అంత లోను కాదు, అంత హై కాదు. కొద్ది రోజులైతే అలా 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 వెళ్తూ ఉంటాడు. టాస్క్లో పార్టిసిపేషన్ ఎలా ఉంటుంది అనేది ముందు ముందు మనకు కరెక్ట్గా తెలుస్తుంది. నాకైతే అతను బాగానే పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. తను కన్నా టాస్క్లో కన్నా బాగా చేస్తే మాత్రం తన హైప్ అయితే పెరిగే అవకాశాలు అయితే ఉంది. ఇక సారీ అండి, కళ్యాణ్ గురించి చెప్పాను నేను చెప్పు. డిమాండ్ పవన్ గారి గురించి అయితే వచ్చి చెప్పడమే తరువండి. ఎందుకురా అంటే తను సూపర్ సూపర్ సూపర్గా ఆడతారండి. ఇంచేపు చెప్పింది కళ్యాణ్ గురించి, ఇప్పుడు డిమాండ్ పవన్ గురించి చెప్తున్నాను. డిమాండ్ పవన్ వచ్చేసి ఎక్సలెంట్ ఆటగారండి. ఆయన క్యాప్టెన్సీ టాస్క్లో ఆడిన విధానము బాగానే ఆడారు, కానీ అది అన్ఫేర్ అని తెలిసిన తక్షణమే నాకు వద్దు అని చెప్పేసి ఇచ్చేశారు చూడండి. అక్కడే చాలామంది ఫ్యాన్స్కి చాలా ఇష్టమైపోయారండి డిమాండ్ పవన్. అదే కాకుండా డిమాండ్ పవన్ వచ్చేసి తర్వాత ఆడి కూడా తను గెలిచారు చూడండి, అది ఎక్సలెంట్ అండి. భరణి గారికి డిమాండ్ పవన్ పవర్ ఏంటో కరెక్ట్గా తెలుసు. అందుకని చెప్పేసి డిమాండ్ పవర్ దగ్గర పెరుక్కునే పోయి తర్వాత వద్దు అని చెప్పి మనీష్ దగ్గరికి వచ్చి మనీష్ని ఓడించడం అయితే జరిగింది. మనీషు ప్లస్ భరణి గారు ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు కదా, ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడుతున్నాను. డిమాండ్ పవన్ ఇంకా ముందు కూడా అంతే టాస్క్లో ఇరుగ తీసేస్తాడనే విషయం మాత్రము ఖచ్చితంగా అనుకోవచ్చును. ఈయన కూడా నాకు తెలిసినంత వరకు తన ప్రవర్తన ఏమైనా బాగుంటే టాప్ 5లో ఒకరిగా అయితే నిలవచ్చు అని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నానండి. తరువాత ప్రియా ఖచ్చితంగా చాలా నాళ్ళు అయితే నిలవదండి. ఎందుకురా అంటే తన ప్రవర్తన ఇలాగే ఉంటే అందరినీ తప్పు పెట్టుకొని టాస్కుల్లో కానీ సంచాలకుగా కానీ ఫైల్డ్ అనే మాదిరిగా నిరూపిస్తూ ఉంటే ప్రియా అయితే ఖచ్చితంగా చాలా నాళ్ళు ఉండడం అయితే జరగదు. ప్రియా శెట్టి తన ప్రవర్తన ఏమైనా మారితే చెప్పొచ్చేమో కానీ తన ప్రవర్తన మారకపోతే మాత్రం 100% తను నిలవడం అంటూ జరగనే జరగదండి. ఇక దమ్ము శ్రీజ వచ్చేసి అన్నిట్లోనూ ఉంది, కానీ తను కూడా కాస్త ఇరిటేట్ చేస్తుందండి. వేరే అవతల వాళ్ళ విషయాల్లో చెప్పడము అలా చేసి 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 కాస్త ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే తగ్గిందనిసే అనుకోవచ్చును. ఫ్యాన్స్లో తనకున్న నమ్మకం కూడా కాస్త తగ్గిందనిసే అనుకోవచ్చును. తనకి అగ్ని పరీక్షలో ఉండే దమ్ అయితే ఇక్కడైతే దమ్ము శ్రీజాకి దమ్ము కనిపించడం లేదండి. అది గన కనిపించిందిరా అంటే తను ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇంకా కొన్నాళ్ళు శ్రీజ అయితే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంది, కానీ ఇలానే కంటిన్యూ అయిందిరా అంటే ఖచ్చితంగా శ్రీజ బయటకు రావాల్సి పడుతుంది దగ్గరలో ఒక 4-5 వీక్స్లో. అలా లేదు తను మళ్ళీ అగ్ని పరీక్షలో ఎంత దమ్ము చూపించిందో అలా చూపిస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా శ్రీజ కూడా రాణిస్తుంది అనేసి మనం చెప్పుకోవచ్చును. ఇదండి ఈ big boss season 9లోని house mates అంత గురించి చెప్పడం అయింది. మీకైతే నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కరెక్ట్ అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా కాకుండా తప్పు అనిపిస్తే వీళ్ళు లేదు వీళ్ళు ఇలా ఆడారని చెప్పేసి దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.